ఈరోజు వ్యవసాయానికి సంబంధించి ఉద్యానవన పంటలకు సంబంధించి లక్షల ఎకరాల నీట మునిగాయి. ఈరోజు దానికి సంబంధించినటువంటి ఇన్పుట్ సబ్సిడీ విషయంలో రైతులను ఉదారంగా ఆదుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు ఇన్పుట్ సబ్సిడీ ఏదైతే ఉందో ఏ సీజన్లో నష్టం జరిగితే ఆ సీజన్ ముగిసే లోపలనే ఇన్పుట్ సబ్సిడీ అందించడం జరిగింది. ఈరోజు చంద్రబాబు నాయుడు హయాంలో ఎప్పుడు రైతులకు సంబంధించినటువంటి పాపం ప్రకృతి వైపరీత్యాలు నష్టపోతే దాన్ని బకాయిలు పెట్టి వెళ్ళిపోయాడు తప్ప ఎప్పుడు కూడా రైతుల గురించి ఆలోచన చేసినటువంటి పరిస్థితి లేదు. నష్టపోయినటువంటి రైతాంగాన్ని ఉద్యానవన పంటలు కావచ్చు, వ్యవసాయ పంటలు కావచ్చు, వరి కావచ్చు, వీటికి సంబంధించి నష్టపోయినటువంటి రైతాంగాన్ని ఈరోజు ఆదుకోవాల్సినటువంటి పని ఉంది. ఎందుకంటే ఇప్పటికే రైతులను మోసం చేశాడు చంద్రబాబు నాయుడు గారు. ఏ విధంగా అంటే ఈరోజు అన్నదాత సుఖీ భవ అన్నాడు, రైతు భరోసాకు పేరు మార్చాడు. పేరు మార్చడం తప్ప పథకం అమలు కాలేదు. అదే జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉంటే ఖరీఫ్ సీజన్ ప్రారంభంలోనే ఏడు వేల ఐదు వందల రూపాయలు ప్రతి రైతు చేతిలో పెట్టిండేవాడు. కాబట్టి నువ్వు పథకాలు ఎగ్గొట్టావు, రైతులకు సంబంధించి ఆదుకోవాలనేటువంటి ఆలోచన ఉందో లేదో స్పష్టం చేయాల్సినటువంటి అవసరం ఉంది. దానితో పాటు మత్స్యకారుల బోట్లు కొట్టుకుపోయాయి, మత్స్యకారులు ఇబ్బంది పడుతున్నారు, అక్వా రైతులు ఇబ్బంది పడుతున్నారు, అక్వా పంట నష్టమైన వాళ్ళందరినీ ఏ విధంగా ఆదుకుంటారు? పాడి పరిశ్రమకు సంబంధించి పాడి మీద ఆధారపడేటువంటి పాపం కుటుంబాలు ఈరోజు పశు నష్టం జరిగింది, వాళ్ళ పాడి పశువులు దెబ్బతిన్నాయి, దానివల్ల ఈరోజు ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు ఏర్పడ్డాయి.